జనగణనకు కేంద్ర ప్రభుత్వం గెజిట్ విడుదల చేయడంతో నియోజకవర్గాల పునర్విభజన మళ్లీ తెరపైకి వచ్చింది. రెండు వేల ఇరవై ఆరులో జరగనున్న డీలిమిటేషన్ ప్రక్రియపై ఆశావహులు ఎదురుచూస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో సైతం మూడు నియోజకవర్గాలు పెరుగుతాయని చర్చ జరుగుతోంది. బీసీ రిజర్వేషన్లు, మహిళా కోటాపై ఎవరి ధీమాతో వాళ్లు ఉన్నారు. నల్గొండ జిల్లాలో నూతనంగా ఏర్పాటు కానున్న నియోజకవర్గాల పునర్విభజనపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు.
కేంద్రం తాజాగా గెజిట్ విడుదల చేయడంతో ఇక నియోజకవర్గాల పునర్విభజనపై కూడా చర్చ తీవ్రంగా జరుగుతోంది. ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి మొత్తం పన్నెండు నియోజకవర్గాలు మొత్తం పదిహేనుగా మారతాయని చెప్పి ఇక ఆశావాహులు అయితే ఇప్పటి నుంచి కూడా ఇక చర్చ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే ఇక నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి నల్గొండ, దేవరకొండ, మునుగోడు, నకిరేకల్, అదేవిధంగా మిర్యాలగూడతో పాటు ఇటు సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి నాలుగు నియోజకవర్గాలు సూర్యాపేట, కోదాడ, హుజూర్ నగర్, అదేవిధంగా ఇటు తుంగతుర్తి నియోజకవర్గం, ఇటు యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి యాదాద్రిలో ఉన్నటువంటి ఇక భువనగిరి, అదేవిధంగా ఆలేరు నియోజకవర్గాలు మొత్తం పన్నెండు నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ అంతా కూడా ఇక పునర్వి విభజన గనక నియోజకవర్గాలకు సంబంధించి జరిగితే ఎలా ఉండబోతున్నాయి రాజకీయాలు, రిజర్వేషన్లు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయంపై ఇప్పటి నుంచే తీవ్రంగా చర్చ అయితే జరుపుతూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇక ఆశావాహులు ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలనుకునే వాళ్ళంతా కూడా డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు తర్వాత డీలిమిటేషన్ ప్రక్రియ ఉంటుందని చెప్పి అయితే ఊహిస్తున్న నేపథ్యం ఉంది. ఇక రెండు వేల ఇరవై ఆరులో జరగబోయేటువంటి డీలిమిటేషన్కి సంబంధించి కూడా నియోజకవర్గాల మార్పు జరిగితే కనుక ఇటు నల్గొండ ప్రస్తుతం ఉన్నటువంటి నియోజకవర్గంతో పాటు నల్గొండ అర్బన్, అదేవిధంగా నల్గొండ రూరల్ రెండు నియోజకవర్గాలుగా, మరొక వైపుకు సూర్యాపేట జిల్లాకు సంబంధించి సూర్యాపేట అర్బన్, రూరల్ రెండు నియోజకవర్గాలుగా విభజిస్తారని చెప్పి అయితే ఇంక ఇప్పటికీ అంచనా వేస్తూ కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఇటు ఆ నాయకులతో మమేకమవుతూ కూడా ముందుకు సాగుతున్న పరిస్థితి అయితే ఉంది. డీలిమిటేషన్ ప్రక్రియలో భాగంగా మూడొక నియోజకవర్గంగా ఇటు చౌటుప్పల్లు కానీ లేదా సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి పాత నియోజకవర్గమైనటువంటి నాగారాన్ని కానీ చేసే అవకాశం ఉందంటూ కూడా ఇక ఊహాగానాలు అయితే వెలువెత్తున్న నేపథ్యంలోనే ప్రస్తుతం ఇక డీలిమిటేషన్ ప్రక్రియకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇక ఆ ప్రాంత రాజకీయ నాయకులంతా కూడా రిజర్వేషన్లో మార్పు చెందితే ఏ నియోజకవర్గానికి వెళ్ళాలనే విషయంలో కూడా ఇప్పటి నుంచే ఇక ఊహాగానాలతో ముందుకు సాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఇక నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పన్నెండు నియోజకవర్గాలకు తోడు మరొక మూడు నియోజకవర్గాలు కనుక డీలిమిటేషన్లో వస్తే కనుక నియోజకవర్గాల పునర్విభజనకు సంబంధించి మొత్తం పదిహేను నియోజకవర్గాలు అయ్యే అవకాశం ఉంది. నల్గొండ జిల్లాలో ఆరు, అదేవిధంగా సూర్యాపేట జిల్లాలో ప్రస్తుతం నాలుగు ఉన్నాయి. అదేవిధంగా ఇటు యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి మరొక రెండు నియోజకవర్గాలతో పాటు ఇటు సూర్యాపేట జిల్లాలో ఒకటి, అదేవిధంగా నల్గొండ జిల్లాలో మరొకటి. ఇక సూర్యాపేట జిల్లా, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి కొన్ని మండలాలను విభజిస్తూ రామన్నపేట కేంద్రంగా కూడా నియోజకవర్గాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉందంటూ కూడా ఇక రాజకీయ నిపుణులు అయితే పేర్కొంటున్న నేపథ్యంలోనే ఇక ఆ ప్రాంతంలో ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి నాయకులంతా కూడా నియోజకవర్గాల పునర్విభజన జరిగితే తాము ఏ నియోజకవర్గాన్ని ఎంచుకోవాలనే విషయంపై కూడా ఇప్పటి నుంచే దృష్టి సారించినట్టుగా కూడా సమాచారం అయితే వస్తోంది. ప్రస్తుతం ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు ఇక సమీపంలో ఉన్నటువంటి జనగాం నుంచి కూడా కొన్ని మండలాలు యాదాద్రి భువనగిరి జిల్లాలో కలుపుతారంటూ కూడా ఊహాగానాలు ఉన్నాయి. పాత ఉమ్మడి నల్గొండ జిల్లాలో జనగాం ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని నియోజక నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మండలాలు కూడా మళ్ళీ పునర్విభజన జరిగితే కనుక ఖచ్చితంగా పాత ఉమ్మడి నల్గొండ జిల్లాలో కలుస్తాయంటూ కూడా ఆ ప్రాంత నాయకులంతా కూడా అటు ఆ గ్రిప్ సాధించే దిశగా అయితే చర్యలు చేపడుతున్నారని చెప్పొచ్చు. ఇక ప్రస్తుతం ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పన్నెండు నియోజకవర్గాలకు తోడు మరొక పద మరొక మూడు నియోజకవర్గాలు కలిపి మొత్తం పదిహేను నియోజకవర్గాలు డీ డీలిమిటేషన్ ప్రక్రియలో కనుక జరిగితే ఇటు మహిళలకు సంబంధించినటువంటి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కావచ్చు, ఇటు బీసీ గణనలో నలభై రెండు శాతం ప్రస్తుతం ఉన్నటువంటి రిజర్వేషన్ల ప్రక్రియకు సానుకూలంగా ప్రక్రియ జరిగితే కనుక ఖచ్చితంగా మహిళలకు ఉమ్మడి నల్గొండ జిల్లాలోనూ ఐదు ఎమ్మెల్యే స్థానాలు వచ్చే అవకాశం ఉంటుంది. మరొక వైపుకు బీసీలకు నలభై రెండు శాతం కోటా కేటాయిస్తే మరొక ఐదు ఎమ్మెల్యే స్థానాలు ఇక బీసీలకు కేటాయించాల్సి వస్తుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కోటాలో రెండు నియోజకవర్గాలు పోతే మిగిలిన మూడు సీట్లు మాత్రమే ఓసీ జనరల్ సామాజిక వర్గానికి దక్కే అవకాశం ఉండడంతో కూడా ఆశావాహులంతా కూడా ఈ కోణంలో ప్రస్తుతం తమ నియోజకవర్గాల పరిధిలో అయితే ఎక్కడి నుంచి పోటీ చేయాలనే విషయంలో కూడా ఇటు ప్రస్తుత ఎమ్మెల్యేలతో పాటు మాజీ ఎమ్మెల్యేలు, బీజేపీ, బీఆర్ఎస్, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులంతా కూడా దీనిపై అయితే తీవ్రంగా చర్చ జరుపుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి డీలిమిటేషన్ ప్రక్రియకు సంబంధించినటువంటి తాజా అప్డేట్. విజువల్ న్యూస్ మధుతో Venkatareddy, Mega nine T V, Nalgonda.